హాయ్ అండి, అందరు బాగున్నారా? మా ఇంటి పక్క కొద్ది దూరంలో ఉన్న అమ్మాయి అయితే తులసాకుల కోసం వచ్చింది. ఆమె కోసం బజారు పాపం మాట్లాడుకుంటూ కొంచెం మసుంటారా వాటి కోతులు ఉన్నాయంటే నేను చెప్పులు వేసుకొని పోతున్నా. మా టామి నేను బజారు పోతాను అనుకొని వచ్చింది. చూడండి, దాన్ని బజార్కు అనుకొని పో అని అన్నా కూడా, నేను పోతలేనన్నా కూడా నా ఎంబడి పడి అయితే వస్తాను చూడండి. ఇక కోప్పడితే మళ్ళీ ఆగుతుంది. ఎందుకు వస్తాను పో అన్నా కూడా అవి ఆగి చూస్తుంది. మళ్ళీ నేను నడవడం మొదలు పెట్టగానే మళ్ళీ నా వెనకాల వస్తుంది. ఇగో ఇదండి, ఆడ బజార్లో కుక్కలు నీ మీద ఎగబడతాయి, తొందరనే వస్తా అన్నా కూడా వినలేదు, మళ్ళీ వస్తుంది. ఇగో ఇదండి, మా కుక్కతోటి అయితే ఎటన్నా పోతే చిన్న పిల్లని తప్పించుకొని పోవడం అవుతుంది. ఇంకా దాన్ని కట్టేద్దామంటే వద్దు అనేసి మా ఇంటి పక్కన నాలుగు ఇండ్లకు అదంటే ఇష్టం మహారాణి మా ఏరియాకు. ఇక సర్లే ఏం ముట్టుకోకుండా ఇంజక్షన్లు అన్నీ వేయించినాము. మళ్ళీ చాలా చక్కగా ఉంటుంది మా టామీ. అంత హుషారుగా చూడండి. నేను బజారు పోని ఇంటికి పోతాను, నేను ఇంటికి వస్తానా, అది నాకంటే ముందే బజారుకు పోదామని పోతుంది. నేను రాను రమ్మన్నా కూడా రాలేదు. ఇక సరే బజా బజారు పోకపోతే ఎట్లా అలిగిందో చూడండి. ఇక అలిగి కూర్చున్నది, నువ్వు బజారు పోలేదు కదా అని అలిగి కూర్చున్నది ఇక ఇంటి ముందర. వచ్చి బతిలాడిన కొత్త తలకాయ ఎంత తలకాయ రాసిన అలిగిడు చూడండి ఎంత అలుగుతుందో మా టామీ. అస్సలు దాన్ని బజారు తీసుకపోలేదని అలిగి అసలు పాలు కూడా తాగలేదు. అమ్మ దీంతో ఎవడు పెట్టుకోవాలన్నట్టు అనిపించింది నాకు. అసలు ఎంత బతిలాడినా పాలు తాగదు. మళ్ళీ రేపు బోధనలే అని అన్నా కూడా పాలు తాగట్లేదు చూడండి. బాగా అసలు బతిలాడినా బతిలాడి బతిలాడి దువ్వి రేపు పోదంతి అన్నా కూడా పాలు పోసి పో పెట్టినా కూడా పాలు అయితే తాగలేదు అసలు. చూడండి, పాలు పోసిన నేను పాలకు మా టామీ అయితే బతిలాడంగా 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 కూడా పాలైతే తాగనన్నది. ఇక అసలు పోతే ఏం తాగుతుందా అని పోసిన, సర్లేని సాగో మా టామీ కోసం అయితే నేనైతే గిన్నెలు ఏవి పెట్టిన పేపరులు ఎత్తుకపోతారు. ఆఖరికి కొబ్బరి చిప్ప దొరకబెట్టి పెట్టిన పాలైతే చిప్పతోటి రెండు చిప్పల పాలైతే తాగుతుంది. పోసిన చిప్ప నిండి అయితే పోసిన, తాగుతుందని చూస్తే ఎంత బతిలాడినా తాగట్లేదు. దానికి బజార్ పోవడం సరదా. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్ మరి.